గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. నేను వీడియోస్లో చాలాసార్లు చెప్తూనే ఉంటాను, అయినా కూడా చాలామంది కామెంట్ సెక్షన్లో రాస్తూ ఉంటారు, ఏమని, ఎన్నో పూజలు చేశాను నేను, కానీ దేవుడు నా కష్టాలేమీ తీర్చలేదు. అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? లేడండి, దేవుడు లేడు. ఫలానా కష్టం వచ్చింది నాకు, ఆ కష్టాన్ని దేవుడే నాకు తెచ్చిపెట్టాడు. దేవుడు అనేవాడు నిజంగా ఉంటే ఇలాగ చేస్తాడా? కాబట్టి దేవుడు లేడు. ఇలా అతి తేలిగ్గా మాట్లాడుతూ ఉంటారండి చాలా మంది. అసలు భగవంతుడు మనకి ఏమి ఇచ్చాడు, మనలో ఎంత శక్తి ఉందో మనకి తెలుసా? మనం ఉపయోగించుకుంటున్న శక్తి అంతా అసలు మన శక్తి మనం సరిగ్గా వాడుకోము, మరలా మనకి దైవ శక్తి కావాలి. చిన్న పిల్లలు ఆడుకునేటప్పుడు అయినా గమనించండి, ఒక చిన్న గ్లాసులో నీళ్లు ఉన్నాయనుకోండి, ఆ నీళ్లు తీసుకెళ్లి పిల్లలు ఒక పెద్ద బిందెలో లేదంటే ఒక పెద్ద గిన్నెలో పోసేస్తారు. కొంచెం రెండు బొట్లు నీళ్లు పోయడానికి అంత పెద్ద బిందె అవసరమా చెప్పండి? పిల్లలకు తెలియదు, అలాగే చేస్తారు ఆటల్లో. మనం కూడా అంతేనండి, ఏదో ఒక చిన్న కష్టానికి, చిన్న సమస్యకి దైవశక్తి కావాలి, భగవంతుడే రావాలి, చెయ్యాలి అని కోరుకుంటాం. ఎంతకంటే కూడా పెద్ద పెద్ద కష్టాలు కూడా తట్టుకోగల, అలాంటి పెద్ద పెద్ద కష్టాల సమస్యలు కూడా పరిష్కరించగల శక్తి మనకుంది అని మనం గుర్తించాం. ఎప్పుడైనా రెండు కాళ్ళు పోలియో వచ్చిన వ్యక్తుల్ని చూడండి, కాళ్ళు సన్నగా ఊగులాడుతూ ఉంటాయి పాపం, ఆ కాళ్ళలో సత్తు ఉండదు. కానీ వాళ్ళ చేతులు ఎప్పుడైనా గమనించండి, ఎంత బలంగా ఉంటాయో తెలుసా? మన చేతులు బలం సరిపోదు వాళ్ళ బలం ముందు, అంత బలంగా ఉంటాయి వాళ్ళ చేతులు. పుట్టు అంధులను ఎప్పుడైనా గమనించండి, వాళ్ళకి విపరీతమైన వినికిడి శక్తి ఉంటుంది. మన చెవులు అలా వినిపించవు, గొప్పగా వాళ్ళ చెవులు పనిచేస్తూ ఉంటాయి. చిన్న చిన్న చప్పుళ్ళు బట్టే వాళ్ళు అసలు మన చుట్టూ ఏం జరుగుతుంది, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏంటి మొత్తం చెప్పేస్తారు చకచక. మనము మన వీపు వెనక ఏదైనా జరుగుతున్నా కూడా, వెన్నుపోటు పొడుస్తున్నా కూడా కళ్ళుండి కూడా చూడలేని పరిస్థితిలో ఉంటాం. భగవంతుడు లేదా ప్రకృతి ఎంత దయాళు అంటే, ఒకవేళ మనం చేసుకున్న ప్రారంధ కర్మ వలన ఏదైనా ఒక అవయవ లోపంతో పుట్టినా, అలా పుట్టామంటే మన పాపకర్మ, మన ప్రారంధ కర్మ. కానీ పరమాత్ముడు దయాళువు కదా, ఆయన ఏం చేస్తాడంటే ఆ లోపానికి చెందిన బలం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఇంకొక అవయవం లోపల నింపేస్తాడు. పరమాత్మ దయని మనం గుర్తించలేకపోతున్నామండి. గుర్తిస్తే అద్భుతంగా ఉంటుంది. పరమాత్ముడి మీద మనము పితూరిని చెప్పం, ఫిర్యాదులు చెయ్యం. ఎప్పుడైనా బాగా స్ట్రాంగ్గా, బలంగా, పొడుగ్గా ఉన్న వ్యక్తుల్ని చూడండి, దేహం బాగా దారుఢ్యంతో ఉంటుంది కానీ మానసికంగా కొంచెం దుర్బలురై ఉంటారు. సన్నగా కొంచెం పిట్టల్లాగే ఉంటారు మనుషులు, గాలొస్తే ఎగిరిపోతారేమో అన్నట్టుంటారు. విపరీతమైన మనోబలం ఉంటుంది వాళ్ళ దగ్గర, విపరీతమైన తెలివి ఉంటుంది. ఏదైనా ఒకటి లేకపోయినా పరమాత్ముడు ఇంకొక దానిలో దాన్ని కూర్చేస్తాడండి, దానికి ఏం బాధపడాల్సిన అవసరం లేదు. నాకు ఒక పెద్ద ఆమె తెలుసు. పెద్ద ఆమె అంటే ఒక మధ్య వయసు మహిళ. ఆమె భర్త జీవించి చక్కగా ఉద్యోగం చేసి సంపాదించి తీసుకుని వస్తున్నంత కాలము ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు. ఇంట్లోనే ఉండేసి వాళ్ళ అవసరాలు కనిపెట్టుకొని ఉండేసేసి ఇంట్లో పిల్లల పనులు చూసుకొని హౌస్ వైఫ్గా ఉండి నాకు ఎప్పుడు ఆరోగ్యం బాగాలేదు, హుషారుగా లేదు, ఈ పనులతోటే సరిపోతుంది, ఇట్లా బాధపడుతూ ఉండేది. ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యం అని చెప్తూ ఉండేది. జీవితం ఏముంది, అయిపోయింది కదా, నిద్ర లేచిన దగ్గర నుండి నిద్రపోయేంత వరకు ఇంట్లో చాకరీ, పిల్లల్ని కనిపెట్టుకుని ఉండడము, భర్తను కనిపెట్టుకుని ఉండడము, వీళ్ళకి సేవా శుశ్రూషలు చేయడము, ఇదే జీవితము. నా గురించి కూడా అసలు నేను పట్టించుకోవట్లేదు, నా లైఫ్ నాకు హెల్త్ పాడైపోతుంది, రెస్టే ఉండట్లేదు అని చెప్పేది ఎప్పుడు అడిగినా కూడా. అలాంటి ఆమెకి అనుకోకుండా భర్త పోయాడు. ఇద్దరు పిల్లల భారము, సంసార భారము ఆమె మీద పడింది. ఇంట్లో పనులు చేసే నాకు అసలు రెస్ట్ లేదు, అలసిపోయాను, ఆరోగ్యం పాడైపోతుంది, ఎప్పుడు అనారోగ్యంగా ఉంటుంది అని చెప్పే ఆవిడ చెప్పులు వేసుకొని ఇంట్లో నుండి బయటకు వెళ్ళి బ్యాంకులు చుట్టూ తిరిగి లోన్ తెచ్చుకొని డైరీ ఫామ్ పెట్టింది ఊరికి అవతల. ఇంట్లో పనులన్నీ చూసుకొని పిల్లల్ని పట్టించుకొని వాళ్ళని స్కూళ్ళకు పంపి ఈమె ఊరి చివరుండే డైరీ ఫామ్కి వెళ్ళి అవన్నీ కూడా కొత్త ఆ దాంట్లో వ్యాపార మెలకువలు అదాల నడపాలి అవన్నీ నేర్చుకొని పని వాళ్ళని పెట్టుకొని వాళ్ళని జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ నిరంతరం అదే ధ్యాసగా ఉంటూ కష్టపడి పనిచేస్తూ తర్వాత గొప్ప వ్యాపారవేత్త అయి ఇప్పుడు పిల్లలిద్దరికీ పెళ్లిళ్ళు చేసింది. ఈమె అనారోగ్యం ఎడిపోయింది, ఈమె నిరుత్సాహం ఎడిపోయింది. అసలు ఈవిడికి ఇంట్లో పనులు చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించేందుకే రెస్ట్ ఉండేది కాదు ఒకప్పుడు. మరి భర్త లేకుండా, సంపాదన లేకుండా ఇన్ని కష్టాలు ఎలా పడింది? ఈ అనారోగ్యాలు, నిరుత్సాహాలు, ఓపిక లేకపోవడాలు ఇవన్నీ ఎటే ఎగిరిపోయాయి. తనలో శక్తిని తాను కష్టం వచ్చినప్పుడు గుర్తించింది. ఆ శక్తిని అవసరం కనుక తప్పదు కనుక ఇంప్లిమెంట్ చేసుకుని వాడుకుంది. ఆమె పడే కష్టానికి భగవంతుడికి కూడా ఆమెకు సహాయంగా ఉన్నాడు. తండ్రి లేకుండా ఇద్దరు ఆడపిల్లల్ని పెంచి చదివించి విదేశాలకు పంపించింది, పెళ్లి చేసేసింది. మనం ఆలోచిస్తే అర్థమయ్యేది ఏంటంటే పరమాత్ముడు మనలో గొప్ప శక్తి పెట్టాడు, మనము దాన్ని సద్వినియోగం చేసుకోము. కారణం ఏంటి అంటే మానసిక దౌర్బల్యము దీనిలో ప్రధాన కారణము, అవునా కాదా? ఒకటి, మనకి చక్కగా జరిగిపోయినంతసేపు ఈ శరీరాన్ని సుఖంగా ఉంచాలి, సుఖపెట్టాలని అనుకుంటాం. రెండు, మనకి ఎవరో చేసే వాళ్ళు ఉన్నంతసేపు, మనకి మంచి సపోర్ట్గా నిలబడే వాళ్ళు ఉన్నంతసేపు, మనల్ని గారాబం చేసి ప్రేమించి అభిమానించే వాళ్ళు ఉన్నంతసేపు నొప్పి తెలియకుండా జీవితాన్ని గడపాలి అనుకుంటాం. తేలికగానే మంచి పని లేదా ఉద్యోగం దొరికింది, ఇల్లు అన్ని అమరి ఉన్న ఇల్లు, మనుషులు పెద్ద విసిగించే మనుషులు కాదు, ఈజీగా అడ్జస్ట్ అయిపోయి హాయిగా ఈ జీవితాన్ని గడపాలనుకుంటాం. ఈ హాయిగా ఉండాలి, సుఖంగా ఉండాలి, చక్కగా ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా ఉండాలి అనే ఆలోచనల్లో మనలో ఎంత బలం ఉంది, ఎంత శక్తి ఉంది, దాన్ని వాడుకోవాల్సిన అవసరం లేదు, వాడుకోవడం లేదు. అంటే శక్తి లేదని కాదండి, అందరిలోనూ కూడా అపరిమితమైన శక్తి ఆ పరమాత్ముడే పెట్టాడు. వారణాసిలో ఒక మహాత్ముడు ప్రణవనాదం అనే ఒక హిందీ పుస్తకాన్ని మూడు సంపుటాలుగా ముద్రించాడు. పుట్టు గుడ్డి మూడు పుస్తకాలు రాసి ప్రచురించడం ఏమిటా అంటే, ఆ పండితుడు ఎన్నో పుస్తకాల్లో నుండి, పురాణాల్లో నుండి, వాన్మయంలో నుండి, సంస్కృత గ్రంథాలలో నుండి, వైజ్ఞానిక గ్రంథాలలో నుండి ఎన్నో విషయాలను విని తెలుసుకొని పేజీ నెంబర్లతో సహా గుర్తుపెట్టుకొని వాటిని తాను మరలా మరలా కంఠస్థం చేసి వాటన్నిటి గురించి అత్యద్భుతమైన గ్రంథం మూడు సంపుటాలుగా ప్రచురించాడు. ఒక పుట్టిగుడ్డి అయిన మహాత్ముడు, కాశీ పండితుడు. ఎలా అంటే చూపు లేకపోయినా అద్భుతమైన ధారణాశక్తి ఉంది. జీవితంలో ఒక అవయవం కానివ్వండి, ఆస్తి కానివ్వండి, మన ప్రియమైన వ్యక్తులు కానివ్వండి, ఎవరినైనా సరే, ఏ వస్తువైనా సరే, ఏదైనా సరే మన నుండి ఒకటి దూరమైందంటే, మనం ఒకటి కోల్పోయామంటే అంతకు మించిన శక్తి పరమాత్ముడు మనతోటే ఉంచుతాడు, మనలోనే నింపుతాడు. అది మనం గుర్తించగలగాలి. భగవద్గీతలో ఇలాంటి విషయాలే ఉంటాయి మొత్తం అన్ని. మనం అది చదవం కాబట్టి అసంతృప్తిగా ఫీల్ అవుతాం జీవితం పట్ల, ఆత్మ న్యూనతాభావంతో బాధపడుతూ ఉంటాం. మేమేమి సాధించలేమేమో, నా కర్మ ఇంతేనేమో, నా వల్ల ఉపయోగం ఏమీ లేదేమో, నా పుటకే ఒక దురదృష్టవంతమైన పుటక, నా జాతకమే దరిద్రపు జాతకము, ఇలాగ ఆత్మన్యూనతాభావంతో నిరుత్సాహంగా ఫీల్ అయ్యే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఏమంటే పుట్టుగుడ్డు కంటేనా, అవయవ వైకల్యాలున్న దివ్యాంగుల కంటేనా, మూగ చెవిటి వారి కంటేనా, అనాథల కంటేనా? ఆలోచించండి ఒకసారి. నేను అందుకే గోవింద సేవా ఛానల్లో చెప్తూ ఉంటాను, మహిమలు అద్భుతాలు ఎక్కడో ఉండవు, ఆ మహిమేదో నీలోనే ఉంటుంది. ఆ అద్భుతాలు నీ జీవితంలోనే జరుగుతాయి, నీ శక్తిని నువ్వు సక్రమంగా వాడుకుంటే. ఏదో కాసేపు పూజ చేశాను, నాలుగు అగరబత్తులు వెలిగించాను, ఫలానా వడపప్పు పానకము అరటిపళ్ళు నైవేద్యం పెట్టాను, ఈ స్తోత్రం నాలుగు చదివాను, నాకు ఒక అద్భుతం జరిగింది. ఇంకొక అద్భుతం కావాలి, ఏం చేస్తావు? నీలోనే అద్భుతం ఉంది, నీలోనే మహిమ ఉంది, నీలోనే శక్తి ఉంది. ఆత్మస్వరూపుడై పరమాత్ముడు నీలోనే విరాజమానుడై ఉన్నాడు. నువ్వు అది గుర్తించు, దాన్ని సద్వినియోగం చేసుకో, వాడుకో. అద్భుతాలు నీ కళ్ళెదుటే సాక్షాత్కరిస్తాయి, నీ జీవితం బాగుపడుతుంది. నీలో ఉన్న శక్తిని గుర్తించు. పరమాత్ముడు ఇచ్చాడు నీకు, వాళ్ళకి తక్కువ వీళ్ళకి ఎక్కువ ఇవ్వలేదు. పర పాపాత్ములే అయినా కూడా పోన్లేరా బాబు, వీడు కూడా నా బిడ్డే కదా అని పరమాత్మ ఏదో ఒక శక్తి వాళ్ళలో కూడా పెడతాడండి. దొంగకి దొంగతనం చేసే టాలెంట్ ఎక్కడి నుండి వస్తుంది? భగవంతుడు వాడి బ్రెయిన్లో కూడా తెలివితేటలు పెడతానే కదా. వాడు దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నాడు, తన శక్తిని వాడు దుర్వినియోగం చేసుకుంటున్నాడు. అదే సద్వినియోగం చేసుకుంటే ఆ తెలివితేటలతోటి ఇంకేదైనా సరే సాధించవచ్చు. మంచి భవిష్యత్తు, పరువు, ప్రతిష్ట, మర్యాద, గౌరవం కలిగిన భవిష్యత్తును ఏర్పరచుకోవచ్చు. నిరాశతోటి నేను అన్నీ కోల్పోయాను, నాకేమీ లేదని బాధపడకండి. ఉన్నదేదో చూడాలి. చీకటిగా ఉంటుంది ఒక గదంతా, ఏం చేస్తాము? చిన్న దీపం పెట్టేస్తాము, మొత్తం అంతా ప్రకాశిస్తుంది. ఆ దీపం వెలుగులోనే మనం సర్దుకుంటాం. ఎవడో వచ్చి దీపాలు వెలిగించి లైట్లు వేసి టార్చ్ లైట్లు వేసేంతవరకు ఇలాగే కూర్చొని ఉంటారంటే ఎవరు నష్టపోతారు? మనమే నష్టపోతాం. మనలో ఉన్న టాలెంట్ మనం చక్కగా వాడుకోవాలి, మనలో ఉన్న శక్తిని మనం గుర్తించాలి. ఎవ్వరు ఎవరికంటే తక్కువ కాదు, ఎవ్వరు ఎవరికంటే ఎక్కువ కాదు. భగవంతుడి సృష్టిలో అందరూ సమానమే. కాబట్టి ఆత్మన్యూనతా భావాన్ని వదిలేసి చక్కగా మనలో ఉన్న శక్తిని గుర్తించాలి. ఉత్సాహంగా మన పనులు మనం చేసుకోవాలి. మనకేమి ఇష్టం, మనకేమి చేయగలము, అవి ధర్మబద్ధమైతే చాలు, చక్కగా చేయవచ్చు. ప్రతి మనిషి తను మనిషిని గుర్తించాలి. అది మర్చిపోయేసేసేదో నేను ఇక్కడ బానిసని, అత్తారింట్లో ఒక బానిసని, లేదంటే తల్లిదండ్రులు నాకు స్వేచ్ఛనివ్వట్లేదు ఇక్కడ ఒక బానిసని, భర్త కింద బానిసని, లేదా భార్య కింద బానిసని, పిల్లలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. నువ్వు నువ్వుగా నిలబడే ప్రయత్నం చెయ్యి. నీ ఒక్కడివే వచ్చావు భూమి మీదకి, కూడా ఎవరిని తీసుకుని రాలేదు కదా. నీ ఒక్కడవే ఏం సాధిస్తావో సాధించు, నీకై నువ్వు బ్రతుకు. నిరాశలో బ్రతకూడదు, నిర్బంధాల్లో కూడా బ్రతకూడదు. నీ జీవితంలో నీవే దీపం వెలిగించుకోవాలి. పరమాత్ముడు ఎప్పుడు కూడా మనం చేసే ధర్మబద్ధమైన పనికి తోడుగా నీడగా ఉంటాడు. భగవద్గీత ఇదే చెప్తుంది. భగవద్గీత సారాంశం ఇదే. కృష్ణ పరమాత్మ మనందరికీ కూడా ఆత్మస్వరూపుడై, సుహృదుడై, స్నేహితుడై, పరమ బాంధవుడై, ఆత్మబంధువై ఉన్నాడు. చక్కగా ఆ స్వామి సహకారాన్ని తీసుకొని స్వామిని ఆధారంగా చేసుకొని ఆత్మవిశ్వాసంతో జీవితంలో అందరూ అడుగులు ముందుకు వేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.